Welcome to Kandanul nine news. Nagar Kurnool జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ బుధవారం తెలంగాణ రాష్ట్ర public service commission chairman Mahender Reddy తన కార్యాలయం నుంచి జిల్లా కలెక్టర్లు, పోలీస్ అధికారులతో గ్రూప్ త్రీ పరీక్షల ఏర్పాట్లపై వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. నాగర్ కర్నూలు జిల్లా నుంచి వీడియో కాన్ఫరెన్స్లో అదనపు కలెక్టర్ దేవసహాయం, జిల్లా అడిషనల్ ఎస్పీ రామేశ్వర్, డీఈఓ గోవిందరాజులతో కలిసి జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ పాల్గొన్నారు. ఈ వీడియో కాన్ఫరెన్స్లో జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ మాట్లాడుతూ జిల్లాలో తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది మంది అభ్యర్థులు టీజీపీఎస్సీ గ్రూప్ త్రీ పరీక్ష రాస్తున్నారని, వీరి కోసం ముప్పై మూడు కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగిందని, ఇందులో పీడబ్ల్యూడీ అభ్యర్థుల కోసం మూడు కేంద్రాలను కేటాయించడం జరిగిందని జిల్లా కలెక్టర్ తెలిపారు. జిల్లాలో తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది మంది అభ్యర్థుల్లో ఐదు వేల నాలుగు వందల యాభై మూడు మంది పురుషులు, నాలుగు వేల ఇరవై ఐదు మంది మహిళలు పరీక్షలకు హాజరవుతున్నారని, గ్రూప్ త్రీ పరీక్షలు నిర్వహించడానికి అవసరమైన సిబ్బందికి శిక్షణ తరగతులు నిర్వహించడం జరిగిందన్నారు. పరీక్షా కేంద్రాల్లో కావలసిన మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేయడం జరిగిందని, పరీక్ష నిర్వహణ కోసం పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేపట్టామని వివరించారు. తెలంగాణ రాష్ట్ర public service commission chairman Mahender Reddy, జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ వివరించారు.